హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను సింధు. ఒకప్పుడు సక్సెస్ లు ఇచ్చిన హీరోల్లో కొంతమంది ఫ్లాప్లతో కెరీర్లో వెనుకబడ్డారు. సరైన సక్సెస్ సాధించడం కోసం ఇప్పుడు గట్టిగానే ప్రయత్నం చేస్తున్నారు. అయితే విజయం కోసం తపిస్తున్న హీరోల్లో నలుగురు గురించి ప్రత్యేకించి చెప్పుకోవాలి. ఈ నలుగురు ఇప్పుడు కొత్తగా ట్రై చేస్తున్నారు. ఆ సినిమాలపై ఆడియన్స్ లో క్రేజ్ ఉంది. ఇంతకీ ఆ నలుగురు ఎవరు? వాళ్ళు చేస్తున్న క్రేజీ సినిమాలు ఏంటి? మరి ఈసారైనా ఆ నలుగురు ట్రాక్ లోకి వచ్చేనా? సక్సెస్ కోసం తపిస్తున్న ఆ నలుగురిలో ముందుగా చెప్పుకోవాల్సింది మంచు విష్ణు. ఒకప్పుడు కెరీర్ బాగానే ఉండేది, కానీ ఇప్పుడు మాత్రం బాలేదు. ఇంకా చెప్పాలంటే 10 కోట్లు కూడా మార్కెట్ లేని విష్ణు 100 కోట్లు బడ్జెట్ పెట్టి కన్నప్ప సినిమాను తీశాడు. భారీ తారాగణంతో భారీ బడ్జెట్తో కన్నప్ప తీసి పెద్ద రిస్కే చేశాడు. ప్రభాస్, అక్షయ్ కుమార్, మోహన్ లాల్ ఇలా క్రేజీ స్టార్స్తో కన్నప్ప సినిమాపై బజ్ క్రియేట్ అయింది. ఇందులో ప్రభాస్ 30 నిమిషాలు కనిపిస్తాడని చెప్పడంతో డార్లింగ్ ఫ్యాన్స్ పై మరింత ఆసక్తి ఏర్పడింది. జూన్ 27న కన్నప్ప రిలీజ్ కానుంది. ఈ సినిమాతో విష్ణు మళ్ళీ ఫామ్ లోకి రావాలి అనుకుంటున్నాడు. ఇక విజయ్ దేవరకొండ ఎంత ఫాస్ట్ గా కెరీర్లో ఇమేజ్ స్టార్ట్ చేసుకున్నాడో అంతే ఫాస్ట్ గా కెరీర్లో వెనుకబడ్డాడు. లైగర్, ఫ్యామిలీ స్టార్ చిత్రాలతో వరుసగా డిజాస్టర్స్ సాధించడంతో ఈసారి ఖచ్చితంగా సక్సెస్ సాధించాల్సిన పరిస్థితి. విజయ్ లేటెస్ట్ గా నటించిన movie కింగ్డమ్. ఈ movie కి Gautam Tinnanuri director. Sithara entertainments banner పై నాగవంశి ఈ సినిమాను నిర్మించారు. ఈ movie ఎప్పుడూ రిలీజ్ కావాలి, కానీ వాయిదాల మీద వాయిదాలు పడుతూనే ఉంది. చేతి నిండా సినిమాలు ఉన్నా సక్సెస్ లేకపోవడంతో విజయ్ తెగ బాధపడుతున్నాడు. కింగ్డమ్ తో ఫామ్ లోకి రావాలి అనుకుంటే ఇదేమో పోస్ట్ పోన్ అవుతూనే ఉంది. కింగ్డమ్ పై చాలా ఆశలు పెట్టుకున్నాడు. కెరీర్లో బాగా వెనుకబడిన మరో hero Nithin. Check, Rang De, Maestro, Macherla నియోజకవర్గం, ఎక్స్ట్రాడినరీ మ్యాన్, రాబిన్ హుడ్ ఇలా వరుస ఫ్లాప్ల నుండి బయటపడలేకపోతున్నాడు. ఇప్పుడు తమ్ముడు అనే సినిమా చేశాడు. వేణు శ్రీరామ్ ఈ movie కి డైరెక్టర్. దిల్ రాజు ఈ సినిమాని నిర్మించాడు. ఎప్పుడో రిలీజ్ కావాల్సిన ఈ సినిమా వాయిదాలు పడుతూ ఇప్పుడు థియేటర్స్ లోకి వచ్చేందుకు రెడీ అయ్యింది. రాబిన్ హుడ్ movie ని 70 కోట్లతో తీస్తే కనీసం 7 కోట్లు కూడా రాలేదంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. దీంతో జూలై 4న వస్తున్న తమ్ముడు సినిమా ఎలాంటి ఫలితం ఇస్తుందో అనేది ఆసక్తిగా మారింది. కెరీర్లో వెనుకబడిన సక్సెస్ కోసం తపిస్తున్న మరో హీరో అఖిల్. ఏజెంట్ అనే డిజాస్టర్ తర్వాత మరో సినిమా చేయడానికి 2 ఏళ్లు పట్టింది. ఇంతవరకు కొత్త సినిమా రాలేదు. ఇప్పుడు లెనిన్ అనే సినిమా చేస్తున్నాడు. మురళీకిషోర్ అబ్బూరు ఈ movie డైరెక్టర్. నవంబర్లో ఈ సినిమాను రిలీజ్ కి ప్లాన్ చేస్తున్నారు. ఇలా విష్ణు, విజయ్ దేవరకొండ, నితిన్, అఖిల్ సక్సెస్ కోసం తపిస్తున్నారు. మరి ఈ నలుగురు సక్సెస్ సాధించి మళ్ళీ ఫామ్ లోకి వస్తారేమో చూడాలి.